మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కలిగిన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని తలంచుచూ ఉన్నాము. బైబిల్ స్టడీ చేసేవారు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో మీరు నేను రాసినటువంటి బైబిల్ కామెంటరీ ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. అదేవిధముగా ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు చేసిన దాదాపు మూడు వందల ఇరవై ప్రేమ సందేశం ఎపిసోడ్లు మీరు మా వెబ్సైట్లో తిరిగి చూడవచ్చు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని బ్రాడ్కాస్టింగ్కి సహకారం అందించండి. ఇప్పటికే మాకు సహకారం అందిస్తున్న వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధముగా మా యూట్యూబ్ ఛానల్ని దర్శించండి. మా యూట్యూబ్ ఛానల్లో తెలుగులో, ఇంగ్లీష్లో అనేక ఎపిసోడ్స్ మేము రికార్డ్ చేసి పోస్ట్ చేస్తూ ఉన్నాం. మా యూట్యూబ్ ఛానల్ కూడా మీరు దర్శించండి, నోటిఫికేషన్స్ పొందండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒకటవ థెస్సలొనీకకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నుండి ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒకటవ థెస్సలొనీకకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము నుండి మనం చదువుదాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడాయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి.
అపోస్తలుడైన పౌలు గారు ఈ యొక్క వాక్య భాగములో చాలా గొప్ప సత్యాలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మరణించిన వారి ఆత్మలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి? యేసుక్రీస్తు ప్రభువు తిరిగి వచ్చినప్పుడు విశ్వాసులకు ఏమి జరుగుతుంది? ఇలాంటి ప్రశ్నలకు ఆయన ఈ వాక్య భాగములో జవాబులు చెబుతూ ఉన్నాడు. ఐదు విషయాలు ఈ యొక్క వాక్య భాగములో నుండి మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా the revelation, revelation, దేవుని యొక్క ప్రత్యక్షత. మరణం తరువాత ఏమిటి? ఈ ప్రపంచంలో ఎవరు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేరు. అంతరిక్షములో ఎలా ఉంటుంది? మనిషి రాకెట్లను, ఉపగ్రహాలను తయారు చేసి ఆ యొక్క రహస్యాలు ఛేదించగలడు. ఒక మైక్రోబ్లో ఎలాంటి స్వభావము, స్వరూపము ఉంటుంది? మనిషి అనేక రకాలైనటువంటి సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ చేసి తెలుసుకోగలడు. అదేవిధముగా ఫిలాసఫర్స్ అనేక రకాలైనటువంటి పరిశోధన చేసి అనేక ఫిలాసఫీస్ వారు రాయవచ్చు. అయితే మరణము తరువాత ఏమిటి అనే ప్రశ్నకు ఎవరు సమాధానం చెప్పలేరు. మరణం తరువాత ఏమి జరుగుతుంది అనే ప్రశ్నకు ఏ సైంటిస్టు, ఫిలాసఫరు, స్పిరిచువలిస్టు, కల్టిస్ట్ ఎవరు చెప్పలేరు. దేవుని యొక్క వాక్యమును మనము వినాల్సిందే. అందుకనే పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా. ఈ మాటలు నా ఊహలో నుండి నేను చెప్పేవి కాదు, నా యొక్క ఎక్స్పీరియన్స్లో నుండి నేను చెప్పేవి కాదు, నా అనుభూతులలో నుండి నేను చెప్పేవి కాదు. ఎవరో నాకు చెబితే విని నేను మీకు చెప్పటం లేదు, ఎక్కడెక్కడో చదివినవి మీకు చెప్పటం లేదు. ప్రభువు మాటను బట్టి నేను చెప్తూ ఉన్నా, దేవుని వాక్యమును బట్టి నేను ఈ సత్యం మీకు బోధిస్తూ ఉన్నాను. సహోదరి సహోదరులారా, ఆలోచించండి. మరణము సమీపిస్తున్న కొలది మరణం తరువాత ఏమిటి అనే ప్రశ్న వస్తే దేవుని యొక్క వాక్యము తప్ప ఇంకా ఎవరు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేరు.
పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, ప్రభువు మాటను బట్టి నేను మీతో చెబుతూ ఉన్నాను. ఏం జరగబోతూ ఉందంటే, మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ కొరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఇది యేసుక్రీస్తు సువార్త. చాలామంది పాత నిబంధనలో ప్రసంగి గ్రంథమో లేకపోతే పరమగీతము గ్రంథమో తీసి తమకు తోచినవి వారు చెబుతూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభు సువార్త వచ్చిన తర్వాత, మరణము తర్వాత ఏమి జరుగుతుంది అనే ప్రశ్నకు సరైనటువంటి జవాబు మనకు దొరికింది. రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయములో చూడండి. రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదో వచనములో ఏమంటా ఉన్నాడంటే, ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? ఆయన మరణమును నిరర్ధకము చేశాడు. జీవమును అక్షయతను ఆ సువార్త వలన వెలుగులోకి తెచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు సువార్త మనకు ఇచ్చినటువంటి ఆ గొప్ప గుడ్ న్యూస్ అదే. మరణము నిరర్ధకము చేయబడింది. It's a great revelation. అంత మాత్రమే కాదు, రెండవదిగా ఏమని చెబుతున్నాడంటే రిటర్న్. యేసుక్రీస్తు ప్రభువు తిరిగి రాబోతూ ఉన్నాడు. మీరు చూడండి, పదహారో వచనములో చూడండి, ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. మూడు అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో. ఆయన ఆర్భాటముతో గొప్ప శబ్దముతో రాబోతూ ఉన్నాడు. లాజరు బయటికి రా అని ఆయన పిలిచినప్పుడు లాజరు సమాధి నుండి తిరిగి లేచి సజీవుడై తిరిగి రాలేదా? అలాంటి దేవుని శక్తితో కూడినటువంటి స్వరముతో యేసుక్రీస్తు ప్రభువు గొప్ప శబ్దముతో ఆయన రాబోతూ ఉన్నాడు.
అక్కడ ప్రధాన దూత శబ్దము కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఒక దేవదూత స్వరము అక్కడ వినిపిస్తూ ఉంది. ఈ ప్రధాన దూతలు చాలామంది దేవునికి ఉన్నారు. యూదా పత్రికలో మనము చూస్తే మిఖాయేలు మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ మిఖాయేలు ఆయన ప్రధాన దేవదూత. మరి ఆయన వస్తాడో ఇంకొకరు వన్న వస్తారో మనకు తెలియదు. కానీ ఒక ప్రధాన దూత కూడా యేసు క్రీస్తు ప్రభు తిరిగి వచ్చినప్పుడు ఆయనతో పాటు వచ్చి ఒక గొప్ప శబ్దము చేయబోతూ ఉన్నాడు. దేవుని కృప మనకు అక్కడ కనిపిస్తూ నశించిన వారిని రక్షించి విశ్వాసులనుగా చేసి దేవుని బిడ్డలుగా వారిని చేసి పరలోక దేశానికి ఆయన తీసుకొని వెళ్ళబోయే రోజు సమీపిస్తూ ఉంది. ఆదాము అవ్వలకు ఏం జరిగింది? ఏదెను వనములో వారు పాపము చేసినప్పుడు ఒక దేవదూత అక్కడ నుండి వారిని గెంటి వేసి బయటికి పంపించి వేశాడు. అయితే ఇక్కడ మీరు చూడండి, మరొక దేవదూత ప్రధాన దూత సమక్షములో మరణమునకు దాసులైన వారిని యేసు క్రీస్తు ప్రభు విడిపించి రక్షించి వారిని పరలోక దేశానికి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. అక్కడ మనకు దేవుని కృప కనిపిస్తూ ఉంది. అదే విధముగా దేవుని బోర అక్కడ మనకు వినిపిస్తూ ఉంది. పాత నిబంధనలో మీరు చూస్తే ధర్మశాస్త్రము ఇవ్వబడినప్పుడు దేవుని బోర వినిపించింది. పూర్వం రాజులు వారు వచ్చేటప్పుడు వారు ఆ యొక్క బోరల శబ్దముతో ఆర్భాటముతో వస్తూ ఉండేవారు. రోమన్ చక్రవర్తులు వచ్చేటప్పుడు వారి ముందు అనేక మంది సైనికులు పెద్ద పెద్ద బోరలు ఊదుతూ వచ్చేవారు. యేసు క్రీస్తు ప్రభువు కూడా ఆయన రాజుల రాజుగా ప్రభువుల ప్రభువుగా తిరిగి వచ్చేటప్పుడు దేవుని బోరతో ఆయన తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆ గొప్ప రోజు వచ్చినప్పుడు ఏం జరుగుతూ ఉంది? మూడోదిగా ఏంటంటే రిజరక్షన్. మొదటిగా ఏంటి? రెవల్యూషన్. రెండోదిగా the return, మూడోదిగా the resurrection. మీరు అక్కడ మీరు చూస్తే ఆయన ఏమంటా ఉన్నాడంటే, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. క్రీస్తునందుండి మృతులైన వారు, ఏ విశ్వాసులైతే మరణించారో వారందరూ యేసుక్రీస్తు ప్రభు తిరిగి వచ్చి ఆయన గొప్ప స్వరముతో పిలిచినప్పుడు వారందరూ సమాధులలో నుండి తిరిగి లేచి ఆయనను ఎదుర్కోబోతూ ఉన్నారు. అది రిజరక్షన్. ఆ రిజరక్షన్ జరిగినప్పుడు వారి శరీరములు మంటిలో కలిసిపోయినప్పటికీ చాలామంది శరీరాలు, మృతదేహాలు ఎక్కడ ఉన్నాయో ఎవరికి తెలియనప్పటికీ దేవుడు తన శక్తితో వారందరినీ లేపబోతూ ఉన్నాడు. ఇక్కడ రిజరక్షన్ అంటే అదే మంటి దేహము తిరిగి పొందటం కాదు. మనము పునరుత్థానము చెందినప్పుడు ఈ దేహాన్ని మనం తిరిగి పొందం. ఒక మహిమ శరీరము విశ్వాసులకు ఇవ్వబడుతుంది. ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రికలో మీరు దయచేసి గమనించండి. అక్కడ ఈ పునరుత్థానము గురించినటువంటి అనేక సత్యాలు రాయబడ్డాయి. ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయములో మీరు చూస్తే నలభై రెండవ వచనంలో మీరు చూడండి. శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. శరీరము అది క్షయమైనదిగా విత్తబడుతూ ఉంది, అక్షయమైనదిగా లేపబడుతూ ఉంది. దేవుడు ఎంత గొప్ప కార్యము చేయబోతూ ఉన్నాడో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ శరీరము, ఈ మరణమునకు తగినటువంటి ఈ శరీరము అది ఒక విత్తనము వలె విత్తబడుతుంది. అది ఒక విత్తనము వలె అది మట్టిలో కప్పబడుతుంది. అయితే దేవుని శక్తి చేత అది రూపాంతరము పొంది ఒక మొక్క వలె, ఒక పువ్వు వలె అది మహిమపరచబడుతూ ఉంది. ఈ క్షయమైనటువంటి శరీరము అది ఒక విత్తనము వలె భూమిలో పెట్టబడుతుంది. అయితే అది దేవుని యొక్క స్వరము వినినప్పుడు అక్షయమైనటువంటి మహిమ కలిగినటువంటి దేవుని ఇచ్చేటటువంటి ఆ శరీరముతో అది తిరిగి లేస్తుంది.
కాబట్టి విశ్వాసులు మహిమ శరీరములను పొందబోతూ ఉన్నారు. ఆ శరీరము ఈ శరీరము వంటిది కాదు. ఈ శరీరము బలహీనమైనది. ఈ శరీరమునకు జబ్బులు వస్తాయి, గుండె జబ్బులు వస్తాయి, మానసిక జబ్బులు వస్తాయి, క్యాన్సర్లు వస్తాయి, కిడ్నీ సమస్యలు వస్తాయి, రకరకాల సమస్యలు వస్తాయి. అయితే దేవుడు ఇచ్చేటటువంటి ఆ మహిమ శరీరము, ఏ రోగము ఆ మహిమ శరీరాన్ని తాకలేదు. ఈ లోక సంబంధమైన ఏ క్యాన్సర్ ఆ మహిమ శరీరాన్ని తాకలేదు. ఈ ఈ లోక సంబంధమైన ఏ మరణము ఆ మహిమ శరీరాన్ని తాకలేదు. అదే రిజరక్షన్. నాలుగోదిగా ఒక ర్యాప్చర్ కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మీరు చూడండి, ఒకటో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనములో మీరు చూడండి. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. అక్కడ the rapture మనం చూస్తూ ఉన్నాం. ర్యాప్చర్ అంటే ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు తిరిగి వచ్చినప్పుడు సజీవులుగా ఉన్నటువంటి వారు ఆయన యొక్క స్వరము విని మరణమును చూడకుండానే వారు ఆకాశములోనికి ఎత్తబడతారు. అది ర్యాప్చర్. ఈ ర్యాప్చర్ జరిగినప్పుడు విశ్వాసులందరూ ఒక దేవుని శక్తి వారిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంది. అపోస్తుల కార్యముల గ్రంథములో కానీ ఆ ఫిలిప్పును పరిశుద్ధాత్ముడు సువార్త చెప్పటానికి తీసుకొని వెళ్ళాడు. దేవుని శక్తితో అతన్ని తీసుకొని వెళ్ళాడు. ఆ విధముగానే దేవుని యొక్క శక్తి ఈ విశ్వాసులను ఈ లోకములో నుండి తీసుకొని వెళ్ళబోతూ ఉంది. హానోకు గురించి మనం చూసాం. హానోకు మూడు వందల సంవత్సరములు దేవునితో నడిచిన తరువాత దేవుడు ఆయనను తన ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాడు. ప్రతి విశ్వాసికి జరగబోయేది అదే. ఆ రోజున లక్షలాది మంది, కోట్లాది మంది క్రైస్తవ విశ్వాసులు ఈ భూలోకము నుండి కనుమరుగైపోయినప్పుడు ఈ ప్రపంచంలో నిజముగా ఎంత గొప్ప అలజడి జరుగుతుందో మీరు ఒకసారి ఆలోచించండి.
యేసు క్రీస్తు ప్రభువు ఆ విధముగా భవిష్యత్తులో మధ్యాకాశానికి వచ్చి తన వారిని పిలవబోతూ ఉన్నాడు. రెండు గుంపులుగా విశ్వాసులందరూ ఆయన్ని కలవబోతూ ఉన్నారు. మొదటిగా రిజరక్షన్లో ఇప్పటి వరకు చనిపోయినటువంటి వారందరూ దేవుని యొక్క స్వరము విని ఆయన దగ్గరకు వెళ్ళబోతూ ఉన్నారు. రెండోదిగా ర్యాప్చర్లో అప్పుడు మనము ఇంకా బతికి ఉంటే మనమందరము మరణాన్ని చూడకుండానే మధ్యాకాశములోకి యేసు క్రీస్తు ప్రభువును ఎదుర్కోబోతూ ఉన్నాం. అది ర్యాప్చర్. చివరిగా ఇక్కడ ఒక రీయూనియన్ కూడా మనకు కనిపిస్తూ ఉంది. మీరు ఇక్కడ మీరు చూస్తే వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. అక్కడ ఏమి జరుగుతూ ఉందంటే ఈ రెండు సమూహాలు, మరణము నుండి తిరిగి లేచిన వారు, అంటే సమాధులలో నుండి తిరిగి లేచిన క్రైస్తవ విశ్వాసులు, భూమి మీద సజీవముగా ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులు, వీరందరూ కూడా మధ్యాకాశములో యేసుక్రీస్తు ప్రభు వారి సమక్షములో వారు కలుసుకోబోతూ ఉన్నారు. నిజముగా ఆ రోజున ఎంత ఆనందము మనందరికీ కలుగుతుందో మీరు ఊహించవచ్చు. మీ యొక్క కుటుంబ సభ్యులను మీరు మరణానికి కోల్పోయి ఉంటే, లేకపోతే మీ మంచి స్నేహితులను, జీవిత భాగస్వాములను, బంధువులను మీరు కోల్పోయి ఉంటే, వారు యేసుక్రీస్తును నమ్ముకున్న వారైతే మీరు వారిని మధ్యాకాశములో మేఘముల మధ్యలో యేసుక్రీస్తు ప్రభు సమక్షములో తిరిగి మీరు కలుసుకోబోతూ ఉన్నారు. లూకా సువార్త ఏడో అధ్యాయములో మీరు చూస్తే అక్కడ నాయీను అనేటటువంటి ఒక ఊరికి యేసుక్రీస్తు ప్రభు వెళ్తూ ఉన్నప్పుడు ఒక విధవరాలు ఉంది. ఆ విధవరాలుకు ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు చనిపోయాడు. ఆ కుమారుణ్ణి, ఆ యొక్క మృతదేహమును తీసుకొని వారందరూ వెళ్తూ ఉన్నారు. ఆ స్త్రీ తన గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంది.
యేసు ప్రభు ఆమెను చూసి కనికరపడ్డాడు. ఆ యొక్క బిడ్డను, ఆమె యొక్క కుమారుణ్ణి మరణము నుండి ఆయన తిరిగి లేపాడు. అక్కడ ఒక చక్కటి మాట నన్ను ఆకర్షించింది. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. ఆయన ఆ బిడ్డను ఆ బిడ్డ తల్లికి అప్పగించాడు. ఆ తల్లి ఏడుస్తూ ఉంది, గుండెలు బాదుకుంటూ ఉంది. ఆ తల్లికి యేసు ప్రభు ఆ బిడ్డను అప్పగించినప్పుడు ఆ తల్లి ఎంత సంతోషముతో ఆనందముతో దేవునికి స్తోత్రము చేసింది. అలాంటి దృశ్యాలు ఎన్నో ఆ రోజు జరగబోతూ, ఆయన బిడ్డలను తల్లిదండ్రులకు అప్పగించబోతూ ఉన్నాడు, తల్లిదండ్రులను బిడ్డలకు అప్పగింపబోతూ ఉన్నాడు, తాతలను, అమ్మమ్మలను, నానమ్మలను వారి యొక్క మనవరులకు మనవరాళ్లకు పరిచయం చేయబోతూ ఉన్నాడు. అన్న తమ్ములు చనిపోయినటువంటి వారిని ఏకము చేయబోతూ ఉన్నాడు. అక్క చెల్లెళ్ళు చనిపోయినటువంటి వారు, వేరు చేయబడిన వారు, వారిని ఏకము చేయబోతూ ఉన్నాడు. అత్త కోడళ్ళు చనిపోయి వేరు చేయబడిన వారు, వారి యొక్క ప్రేమను ఆయన పునరుద్ధరించబోతూ ఉన్నాడు. మామ అల్లుళ్ళు మరణమును వారిని వేరు చేసి ఉండవచ్చు, తండ్రి కొడుకులు మరణము వారిని వేరు చేసి ఉండవచ్చు. అయితే యేసు క్రీస్తు ప్రభువు ఆయన మరణమును నిరర్ధకము చేసి వారందరినీ ఆ రోజు కలపబోతూ ఉన్నాడు. ఒక గొప్ప గ్రేట్ రీయూనియన్ ఆ రోజు జరగబోతూ ఉంది. నిజముగా ఎంత గొప్ప రోజు ఆ రోజు మీరు ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఐదు విషయాలు మనం చూసాం. మొట్టమొదటిగా రెవల్యూషన్, మరణం తరువాత ఏమిటి అనే ప్రశ్నకు దేవుడు మాత్రమే తన యొక్క వాక్యముతో సమాధానం చెబుతూ ఉన్నాడు. రెండోదిగా రిటర్న్, ప్రధాన దూత శబ్దముతో, ఆర్భాటముతో, దేవుని బోరతో యేసుక్రీస్తు ప్రభు మహిమ కలిగిన రాజుగా తిరిగి రాబోతూ ఉన్నాడు. మూడోదిగా రిజరక్షన్, మరణించినటువంటి ఆ యొక్క విశ్వాసులను యేసుక్రీస్తు ప్రభువు భూమి నుండి తిరిగి లేపబోతూ ఉన్నాడు. నాలుగోదిగా ర్యాప్చర్, సజీవులైనటువంటి విశ్వాసులను భూమి మీద నుండి ఆయన పరలోకానికి ఆహ్వానించబోతూ ఉన్నాడు. ఐదోదిగా రీయూనియన్, విశ్వాసులందరినీ ఆయన ఒక చోట కలిపి పరలోకానికి తీసుకొని వెళ్ళబోతూ ఉన్నాడు. ఆ గొప్ప నిరీక్షణ మీకు ఉందా? ఆ నిరీక్షణ మీకు లేకపోతే ఈరోజే మీరు యేసుక్రీస్తు ప్రభువును మీ స్వంత రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొందాలన్నదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువ, మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయములో నాయనా మరి మీరు విశ్వాసుల హృదయములను ఆదరించడానికి రాసినటువంటి యొక్క గొప్ప వాక్యములను బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మాటలను మీరు ఆశీర్వదించండి. ఎవరైతే మరణ భయముతో ఉన్నారు, అదే విధముగా మరణానికి అనేక మంది ప్రియులను ఆత్మీయులను కోల్పోయి ఉన్నారు, ఎంతో దుఃఖములో ఉన్నారు, వారందరినీ యొక్క మాటల చేత మీరు ఆదరించండి, ప్రోత్సహించండి నాయన. రక్షణ పొందని వారు రక్షణ పొందటానికి సహాయం చేయండి. అనారోగ్యముతో ఉన్న వారిని మీ యొక్క శక్తి కలిగిన హస్తముతో స్వస్థపరచండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
మహాకాశం నీ ఐశ్వర్యము చూపించెను. ఆకాశ మహాకాశం నీ ఐశ్వర్యము చూపించెను. భూమియు దాని సంపూర్ణత నీ జ్ఞానముని బోధించెను. భూమియు దాని సంపూర్ణత నీ జ్ఞానముని బోధించెను. పాడెదను నేనెల్లప్పుడూ. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావని.
దాసుని రూపం పొందావయ్యా, మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.